అన్నాడు కేసీఆర్ గారు నేను కొడితే గట్టికి కొడతాను నేమన్నా చెప్పిన అయ్యా ఏందయ్యా కొట్టడానికి అదన ఫుల్ హాఫ్ ఆ గట్టి కొట్టడానికి అని అడిగిన చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వంగబెట్టి కొట్టు ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు అటు చేసే ఎవ్వారాలు చూడు నీ బిడ్డను రెండు చప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈడ నిన్ను ఓడించిందే కదా ఆడ కేజ్రీవాల్ని కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరి నీ అల్లుని పట్టుకున్నావు నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సడ్డకును కొడుకుని కొట్టు గట్టి కాదు కట్ట తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా ఉంగబెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన చంద్రశేఖరరావుకు ఆయనకు చెప్తున్నా ఇక ఆయన ఊరిస్తున్నాడు ఇక నేను వస్తున్నా బయటికి నేను వస్తున్నా బయటకని